కోల్కతాలో డాక్టర్ మౌమిత ఘటనపై దోషులను తక్షణం పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ డాక్టర్ మౌమిత ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులతో రాజమహేంద్రవరంలో శుక్రవారం రాత్రి వైద్యులు, వైద్య ప్రొఫెసర్లు, వైద్య నిపుణులు, వైద్య సిబ్బంది, నర్సులు మరియు భారీ స్థాయిలో ర్యాలీ నిర్వహించారు. నిరసనకు ర్యాలీగా స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా హాజరై సంఘీభావాన్ని తెలియజేస్తూ తక్షణం దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ మౌమిత ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. ఐఎంఏ రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఐఎంఏ కార్యదర్శి డాక్టర్ పిడుగు విజయభాస్కర్, డాక్టర్ కర్రి రామారెడ్డి, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మరియు డాక్టర్ అన్సూయ ప్రియాంక మాట్లాడుతూ కోల్కతాలో డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచారం చేసిన దుండగులను, దోషులను తక్షణమే శిక్షించాలని, అత్యవసర సేవలు తప్ప అన్ని రకాల వైద్య సేవలు బంద్ చేస్తామని హెచ్చరించారు.
కీచకుల రాజ్యం, రౌడీల రాజ్యం, స్వాతంత్రం లేని రాజ్యం, సమానత్వం లేని రాజ్యం. హింసపై యుద్ధం చేసేద్దాం, చేసేద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం. డాక్టర్లపై అరాచకం చంపేద్దాం, డాక్టర్లపై అరాచకం. హింసపై యుద్ధం, డాక్టర్లపై అరాచకం. అల్లర్లపై గళం విప్పేద్దాం, విప్పేద్దాం. అల్లర్లపై గళం, అల్లర్లపై గళం. చనిపోయిన మానవత్వాన్ని బ్రతికిద్దాం, బ్రతికిద్దాం. చనిపోయిన మానవత్వం, చనిపోయిన మానవత్వం, చనిపోయిన మా మౌమితను మళ్ళీ బ్రతికిద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం చేసేద్దాం, చేసేద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం. డాక్టర్లపై అరాచకం, డాక్టర్లపై అరాచకం, డాక్టర్లపై అరాచకం. అల్లర్లపై గళం, అల్లర్లపై గళం.
ప్రతి ప్రాణము విలువైందే, ప్రతి డాక్టర్ ప్రాణము విలువైందే. సేవ చేసేవారికే రక్షణ లేకపోతే మరెవరికి ఉంటుంది? ప్రపంచంలో ఎవ్వరికి ఉండదు. ఈ తెల్లకోటు ఎరుపెక్కింది, ఇక చాలు ఈ ఎరుపుని. Long live, long live. డాక్టర్ల సమైక్యత వర్ధిల్లాలి. డాక్టర్ల సమైక్యత, డాక్టర్ల ఐక్యత, డాక్టర్ల ఐక్యత
పూర్తిగా చివరికి వాళ్ళకి డాక్టర్స్ రూమ్ కూడా లేదు. సెమినార్ రూమ్లోకి వెళ్ళి పడుకోవాల్సినటువంటి అవసరం. సెమినార్ రూమ్ అంటే ఒక పెద్ద హాల్ లాగా ఉందన్నమాట. అంటే ఒక సత్రం లాంటి చోట పడుకోవడం, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళ కింద ఉండేటటువంటి పరిస్థితి. ముప్పై ఆరు గంటలు పనిచేసి అలసిపోయిన మనిషికి, సోయ లేకుండా పడున్నటువంటి మనిషికి ఏ టైంలో ప్రభుత్వం చేత నిర్వహించబడుతున్నటువంటి చోట కూడా అనేటటువంటి ఇమీడియట్గా ఐదు తారీఖు తర్వాత కూడా ఈ అసలైన దోషులందరూ కూడా లాస్ట్లో వదిలేసినటువంటి వాడు, ఆ లాస్ట్లో వదిలేసినటువంటి వాళ్ళు మాత్రం పట్టుకోవడం జరిగింది. అంతకుముందు ఈ అకృత్యాలు చేసిన వాళ్ళంతా తప్పించుకున్నారు అనేటువంటి.
కోసం పోరాడతాం, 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 పోరాడతాం. దోషులను శిక్షించేంత వరకు, మాకు రక్షణ కల్పించేంత వరకు, చట్టాలను సవరించేంత వరకు, మానవత్వం కోసం మౌమిత ఆత్మ శాంతి. జస్టిస్, జస్టిస్ మౌమిత. పోరాడతాం, పోరాడతాం.
ఇలా క్యాండిల్ మార్చ్ చేస్తున్నాము అంటే చాలా బాధాకరమైన విషయం. ఒక నిర్భయ జరిగింది, మళ్ళా నిర్భయ టూ పాయింట్ ఓ అని చెప్పి మళ్ళీ ఈ రోజు చేస్తున్నాం. ఇంకొక నిర్భయ త్రీ అనేది రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఒకప్పుడు పిల్లలు హాస్టల్స్, అమ్మాయిలు హాస్టల్స్ లో ఉన్నారు, క్యాంపస్ లోపల ఉన్నారంటే సేఫ్ అనుకునే వాళ్ళ పేరెంట్స్. కానీ ఈ రోజున మనం పనిచేసే చోటే ఆ క్యాంపస్ లోనే సేఫ్టీ లేదు అంటే అసలు పేరెంట్స్ కి ఎంత గుండెలు చేతుల్లో పెట్టుకుని ఉండే పరిస్థితి వచ్చిందో చెప్పలేని ఇది. ఒక ఇది ఒక డాక్టర్ కాబట్టి డాక్టర్లు అందరూ కలిసి రాలేదండి. ఇది ఒక అమ్మాయి గురించి. మన ఇళ్లల్లో అమ్మాయిలు ఉన్నారు, మనకి పిల్లలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు. రేపొద్దున్న రోజున వాళ్ళ సేఫ్టీ కోసం ఈ రోజు చేస్తున్నాం. It is not about any profession. Stop objectifying women. అమ్మాయి బట్టలు సరిగ్గా వేసుకోలేదనో రేప్ జరిగిందని, మరి ఈ రోజు ఏమైంది? ఆప్రాన్స్ వేసుకున్నా రేప్ జరుగుతుంది, చీరలు కట్టుకున్నా. It is not about objectifying women for the cause of the rape. It is about thinking of the people.
మనుషుల ఆలోచన విధానం మారాలి. అది మారని రోజున ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఎన్నిసార్లు ఇలా రోడ్లు ఎక్కుతాం క్యాండిల్స్ పట్టుకుని? మారాలి. మన పిల్లల్ని ధైర్యంగా పెంచాలి. అసలు ఈ రోజున తొమ్మిది తర్వాత ఒక డాక్టర్ మెడికల్ సర్వీస్ పరంగా బయటికి రావాలంటేనే భయపడుతున్న స్థితి. ఈవెన్ కోల్కతా కాదు, మన ఊర్లోనే ఎంత సేఫ్ గా ఉన్నాం మనం, ఎంత భద్రతగా నేను బయటికి అడుగుపెట్టి నా పని చేసుకోగలను అనే పరిస్థితి ఉంది. దీని పట్ల ఐఎంఏ గాని ఐడిఏ ఇంకా చాలా మంది కామన్ పీపుల్ కూడా జాయిన్ అయ్యారు ఇవాళ. చాలా ధన్యవాదాలు. పిలుపునిచ్చిన వెంటనే అందరూ వెంటనే వచ్చారు. నర్సెస్ కూడా ఈ భద్రత అనేది గవర్నమెంట్ ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ ఏ రోజైతే ఉంటుందో తప్పు చేసిన వాడికి భయం ఉండదు. భయం ఉండాలి అంటే కఠినమైన చర్యలు ఉండాలి. గవర్నమెంట్ ని ఒకటే వేడుకుంటున్నాం, ఇలాంటి అత్యాచారాలు ఆగాలంటే కఠినమైన చర్యలు ఖచ్చితంగా రావాల్సిందే. Stop objectifying women, start seeing things as మీ ఇంట్లో జరిగితే ఏంటి పరిస్థితి, ఆ రోజున ఆ విధంగా మీరు ఆలోచిస్తే ఈ రోజు మేము చేస్తున్న దానికి సహకరిస్తారు. ధన్యవాదాలు.
ఆదిరెడ్డి వాసు గారు మాట్లాడతానన్నారు. Thank you. And finally మరొకసారి ఈ సమూహాన్ని.
ఆవిడ రక్తపు చారలు ఇక్కడి వరకు ప్రవహించలేదని మౌనంగా ఉందామా? దాడి చేసి ఆమెని హత్య చేసి హతమార్చి మానభంగం చేసినందుకు కాదులే, నా అమ్మ కాదులే, నా తోబుట్టువు కాదులే అని మౌనంగా ఉందామా? ఇప్పటి వరకు మనం మౌనంగా ఉన్నది చాలు. పిల్లిని కూడా రూమ్లో పెట్టి కొడుతూ ఉంటది, ఏదో ఒక క్షణాన పెద్ద పులి అవుతుంది. అలాగే రాజ్యాలు ఏం చేస్తున్నాయి, రాజ్యాధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తున్నారు? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? డాక్టర్లపై దౌర్జన్యాలు ఇంకానా ఇంకానా? పటిష్టమైన చట్టాలు వచ్చేంత వరకు ఇలాగే పోరాడుతూనే ఉంటాం. నిలబడదాం ఈసారి. చావో రేవో, do or die, do now or never, now or never. ఖచ్చితంగా నిలబడదాం, నిలబడదాం, న్యాయం దొరికే వరకు నిలబడదాం, పోరాడదాం, పోరా విషయమే కోల్కతాలో పీజీ ట్రైనీగా మౌమిత డాక్టర్ గారు, ఓ ఫీమేల్ డాక్టర్ గారిని అమానుషంగా మానభంగం చేసి ఆ తర్వాత ఆవిడని హత్య చేసి పాశవిక మనుషులు కాదనే విధంగా పోరాడదామని రోడ్డు మీదకి వచ్చాం.
కొంచెం లెఫ్ట్ ఉండండి.
ఈ రకంగానే ఈ క్యాండిల్ మార్చి జరుగుతుంది రామాలయం దగ్గర నుండి పుష్కర్ ఘాట్ వరకు. ఇది ఒక ఎత్తు అయితే రేపటి నుండి నిరసనలు ఇంకా వెల్లువెత్తుతాయి. ఖచ్చితంగా నల్ల బ్యాడ్జీలు పెట్టి మా మౌన పోరాటాన్ని ప్రభుత్వాలకి చేరేలాగా పోరాటం చేస్తూనే ఉంటాం. ఈసారి గట్టిగా నిలబడతాం. కేంద్రం నుండి పటిష్టమైన చట్టాలు సవరించి ఆ చట్టాలని అమలు పరిచేలాగా ఏ ఒక్కరూ డాక్టర్ల మీద దాడులకు తెగబడకుండా, ఏ ఆసుపత్రిని నాశనం చేయకుండా ఉండడానికి పటిష్టమైన చట్టాలు తీసుకొచ్చేంత వరకు మేము నిలబడతాం. అంతేకాకుండా మృతురాలి ఎవరైతే చనిపోయిందో ఆ పాపకి సమగ్రమైన విచారణ జరిగి ప్రతి ఒక్క దోషిని శిక్షించేలాగా, శిక్ష పడేలాగా ఈ ప్రభుత్వాలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇందులో భాగంగానే దేశమంతటా దేశమంతటా రేపు హాస్పిటల్స్ అన్ని అత్యవసర సేవలు మినహాయించి మిగతా హాస్పిటల్స్ అన్ని సేవలు మేము బంద్ చేస్తున్నాం. దీనిని సహకరించాలని ప్రజలందరినీ వేడుకుంటున్నాం. మీ మీడియా పరంగా మిమ్మల్ని మిమ్మల్ని కూడా అర్థిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాకు సాయం చేయండి. ఇలాంటి పాశవికమైన ఆటవికమైన దాడుల్ని ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు సాయం చేయాలని విన్నవిస్తూ ఉన్నాం.
దేశమంతా కూడా ఇప్పుడు వెస్ట్ బెంగాల్లోనే ఏదైతే సంఘటన జరిగిందో దేశమంతా కూడా అటువైపు చూస్తూ ఉంది. ఓ పక్క నరేంద్ర మోడీ గారు బేటీ బచా బచావో బేటీ పడావో అంటా ఉన్నారు. ఆడపిల్లని రక్షించండి, ఆడపిల్లని చదివించండి అంటా ఉన్నారు. మరి ఇంకో పక్కన ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఏం సందేశం వెళ్తూ ఉందన్నది ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అంటే ఎన్డీఏ కూటమిలోని ఒక శాసనసభ్యుడిగా ఉంటూ కూడా వీరందరి తాలూకా ఆవేదన అర్థం చేసుకున్నవాడిగా మాట్లాడుతూ ఉన్నాను. అంటే నేను కోరుకునేది ఏంటంటే, చట్టాలు కాస్త కఠినంగా ఉండాలి. వైద్య సిబ్బంది మీద దాడులు జరిగినప్పుడు ఈ బెయిలబుల్ సెక్షన్స్ కాకుండా నాన్ బెయిలబుల్ సెక్షన్స్గా మారే విధంగా చట్టాలు సవరణ చేసుకుంటే ఒకటి వైద్య వ్యవస్థ బాగుంటుంది, తద్వారా సమాజం బాగుంటుంది. ఇప్పుడు డాక్టర్స్ అందరూ కూడా ఒక అభద్రతా భావంతో నైట్ షిఫ్ట్స్ ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయని ఆలోచించి రాకపోతే ప్రజల పరిస్థితి ఏంటి, ఏం చేస్తారు? కాబట్టి వీటన్నిటిని కూడా ఆలోచించుకొని ప్రభుత్వం డిలే చేయకుండా త్వరగతిన కారణమైన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే న్యాయ ఈ యొక్క మెడికల్ వ్యవస్థ, వైద్య వ్యవస్థ పైన భవిష్యత్తులో కూడా వాళ్ళకి ధైర్యం నింపే విధంగా చట్టాలను కూడా సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
గవర్నమెంట్ అయినా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అయినా జూనియర్ డాక్టర్స్ రోల్ చాలా ఇంపార్టెంట్. వారు లేకపోతే ఆ ఆసుపత్రి రన్ చేయడం వెరీ చాలా డిఫికల్ట్. ఎందుకంటే ఈ పీజీస్, హౌస్ సర్జన్స్ వల్లే మెజారిటీ సేవలు సక్రమంగా అందుతాయి. అలాంటి వారికి ఇలా రక్షణ లేకుండా ఉండడం అంటే చాలా చాలా దారుణమైన విషయం. ఎస్పెషల్లీ ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయ్యండి, హై టర్న్ ఓవర్ ఉన్న మెడికల్ కాలేజీలో ఒక పీజీని, that pulmonology P G చేస్తున్న అమ్మాయిని ఇలా గ్యాంగ్ రేప్ చేసి చంపేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా వా ఈ సంఘటనలో దోషులందరికీ కూడా ఉరిశిక్ష వేయాలని చెప్పి అయ్యే వారికి ఉరిశిక్ష వేయాలని చెప్పి మేము కోరి కోరుతున్నాం. గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా నిర్దిష్టమైన యాక్షన్ తీసుకోలేదు, బెంగాల్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకుని సిబిఐ ఎంక్వైరీ చేయించి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరి ప్రార్థిస్తున్నాం.
సార్, దోషులు కఠినంగా శిక్షించడం అంటే ఎటువంటి శిక్ష వాళ్ళకి కరెక్ట్ అంటారు?
ఎటువంటి శిక్ష అంటే చట్టపరంగానే, న్యాయబద్ధంగా వారికి ఏది అయితే అవుతుందో three not two, three not one ఇవన్నీ కూడా అప్లికబుల్ అవన్నీ కూడా. సో వారికి ఏ విధమైన శిక్ష పడాలనేది న్యాయస్థానం నిర్దేశిస్తుంది, అది మనం డిసైడ్ చేయలేము.
సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నాయి కదండి. ఇలాంటి దీన్ని బట్టి ఇంకా మీరు ఇంకా తక్కువ టైంలో ఇలాంటివి ఏమైనా చేయాలని అని అభిప్రాయపడుతున్నారా?
అంతే కదా, చాలా వేగవంతంగా చేయాలి. న్యాయం చాలా లేట్ అయ్యే కొద్దీ అన్యాయం జరుగుతుంది తప్ప న్యాయం జరగదు. ఇప్పుడున్న ప్రధాన న్యాయమూర్తి గారు చాలా చాలా చక్కగా ఉన్నారు, చాలా చురుకైన పాత్ర పోషిస్తున్నారు, అన్ని కేసులు కూడా సత్వరం విచారిస్తున్నారు. సో డెఫినెట్గా ఈ కేసులో న్యాయం జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
పటిష్టమైన చట్టాలు ఏమైనా తేవాలంటారా ఈ విష ఈ విషయాలపై?
ఇప్పుడు ఉన్న చట్టాలు అమలు చేస్తే సరిపోతుంది.
Okay sir.
భారతదేశం మొత్తం షాక్ గురైన సంఘటన మనం వింటున్నాం.
పెట్టారు కదండి మరి అందరూ.
భారతదేశం మొత్తం షాక్ గురైన సంఘటన జరిగింది. మరి ఆమె కూడా చెస్ట్ ఫిజిషియన్, వారు చెప్పినట్టుగా థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి విశ్రాంతి తీసుకునే టైంలో ఈ ఘటన జరగడం, మరి ఏదైనా కాన్స్పిరసీ ఉందా, కుట్ర ఉందా, లేదా ఆ నేరం చేసిన నిందితుడైతే కనుక అతని యొక్క వ్యక్తిగత జీవితం చూసినప్పుడు చూస్తే ఏంటి, లేదా అతని యొక్క ఫోన్లో ఉన్నవి చూసిన దాన్ని బట్టి అతనికి అలాంటి ఇన్స్టింక్ట్ రావడం అనేది జరిగిందా అనేది మాత్రం ఏదైతే ఏంటి, ఆమె తల్లిదండ్రులకు తీరని అన్యాయం జరిగింది. వారికి మా అందరి తరపున రాజమండ్రి ఐఎంఏ తరపున మేము ప్రగాఢ సానుభూతి తెలియచే చేస్తున్నాము. అయితే ఇప్పుడు పోలీసుల వైఫల్యం ఖచ్చితంగా కనపడుతుంది. ఎలా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పోలీస్ చెక్ పోస్ట్ దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేని ఒక ప్రైవేట్ వ్యక్తినే పెట్టడం అనేది అతని యొక్క మ్యాండేట్ ఏంటి తెలుసుకోకుండా ఆబ్వియస్గా తెలుస్తుంది అతను ఏంటి క్యారెక్టర్ అనేది. ఆ ప్రైవేట్ వ్యక్తిని పెట్టడం, వాళ్ళు తరచూ తచ్చాడడం అంటే ఇవే కాదు, థెఫ్టింగ్ జరగవచ్చు, కిడ్నాపింగ్ జరగవచ్చు, చిన్నపిల్లలు డెలివరీ అయినప్పుడు ఇలాంటివి ఎన్నో ఉంటాయి. పోలీసులే అలాగా డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళని పెట్టి ఈ రకమైన ప్రాణాలు బలి తీసుకునే పరిస్థితికి తీసుకురావడం అంటే ఖచ్చితంగా అక్కడ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అనే చెప్పుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరగడం ఒక విషాదం అయితే, ఆ సంఘటనకి ప్రతిఘటిస్తున్న డాక్టర్ల మీద ప్రైవేట్ గుండాలు ప్రతిఘటించడం అనేది మరొక దురదృష్టకరం. అంటే డాక్టర్స్ అనేది సమాజంలో ఇంత దారుణమైన ఆ పరిస్థితులు మన భారతదేశంలో ఫేస్ చేస్తే ఇంకా పేషెంట్స్ని వారు చెప్పినట్టుగా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఎలా చేయగలుగుతారు? ఎన్నో దాడులు చేస్తున్నారు. సో ఈ రకమైన దుస్థితి నుంచి డాక్టర్లనే కాదు, ఏ స్త్రీకైనా సరే, ఎందుకంటే ఒక డాక్టర్లే కాదు, స్త్రీలు చాలా మంది ఉద్యోగాలు చేసుకుంటారు, నాన్ మెడికల్ పీపుల్ కూడా. వాళ్ళందరికీ కూడా ఇలాంటి రక్షణ కరువైతే కనుక అసలు భారతదేశంలో ఇంకా మహిళలు పద్ నలభై సంవత్సరాల క్రితం ఒక మహిళ ప్రధానమంత్రిగా చేస్తే ఈ రోజుకి కూడా ఒక డాక్టర్, అలాగే ఎంతో మంది మహిళలు ఉద్యోగాలు చేసిన మహిళలకి ఎంత దుస్థితి కలిగిందంటే మన సమాజం ఎటు వెళ్తుందని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం. దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ ప్రభుత్వాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఫాస్ట్ ట్రాక్ లో కేసుని చెప్పి కేసుని తీసుకుని ఇమ్మీడియట్ గా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
గురించి మొత్తం దేశం అంతా కూడా ఉద్యమం జరుగుతుంది, అందరికీ తెలిసిన విషయం. కాకపోతే తెర వెనుక జరిగినటువంటి చాలా విషయాలు కొంతమందికి తెలియనివి. ఏమిటంటే ఇది కేవలం ఒక మానభంగం కిందే కాకుండా ఒక విజిల్ బ్లోయర్ని, అంటే అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల్ని అరికట్టడానికి ఏమేమి అన్యాయాలు జరుగుతున్నాయో ప్రిన్సిపాల్ దగ్గర నుంచి మిగిలిన వాళ్ళు ఎలాంటి డ్రగ్ మాఫియా లాంటివి ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో ఈ అమ్మాయి ముందు నుంచి కూడా బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తుంటే ఈ అమ్మాయిని విక్టిమైజ్ చేయడం, ఆమె కారు డ్యామేజ్ చేయడం, ఇలాంటివి ఎన్నో జరగడం, చివరికి ఇదంతా కూడా ఏదో స్పాట్లో జరిగినటువంటి లైంగిక చర్య కాదు, ఇదంతా ప్లాన్డ్గా ఒక హింస ప్రకారంగా చేసినటువంటి ఇలాంటిది. ఇప్పుడు ఇలాంటి విషయాల్లో మీరు అనొచ్చు చట్టాలు ఉన్నాయి కదా అని. నిజమే, చట్టాలు ఉన్నాయి. చివరికి మరణశిక్షకు గురి చట్టాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ చట్టాలు అనేటటువంటివి ఇంప్లిమెంట్ అవ్వడానికి ముఖ్యంగా ఈ దోషుల్ని ఏ విధంగా కాయబడుతున్నారు అంటే, లేదంటే ఒక వంద మంది నిరపరాధులను వదిలేయచ్చు, ఒక్క దోషిని మాత్రం అమాయ ఒక అమాయకుడిని కూడా శిక్షించకూడదు అనేటటువంటి సూత్రం ప్రకారంగా సరైనటువంటి ఆధారాలు లేకపోయినట్టయితే కోర్టులు శిక్షించలేవు. ఈ ఆధారాలన్నీ కూడా ఒక వారం రోజుల్లోనే మొత్తం అంతా కూడా నాశనం చేసేయడం జరిగింది. ఆ విధంగా దోషులను కాపాడడం, ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి లోకల్ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు కాబట్టి ఈ విషయంలో సరైనటువంటి న్యాయం జరగాలన్నది మొదటిది. రెండవది, ఒక డాక్టర్ తయారవ్వాలంటే ఎంతో కష్టపడి నీట్ పాస్ అవ్వడం, ఆ తర్వాత ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి ఎన్నో కష్టాలు, ఆ తర్వాత పీజీ సీట్ రావడం మహా కష్టం. అది అయిన తర్వాత ఆ టైంలో పీజీ సమయంలో జూనియర్ రెసిడెంట్గా ముప్పై ఆరు గంటలు ఏకబిగిని చేస్తారు. ఆ విధంగా చేస్తే తప్ప కోర్సు పూర్తవడం అనేది జరగదు. ఆ కోర్సు పూర్తవడానికి కూడా అటు థీసిస్ సబ్మిట్ చేయడం దగ్గర నుంచి మొత్తం అన్నిటికీ కూడా ప్రతి వాళ్ళు ఈయన మీద డిపెండ్ అవ్వాలి. హెడ్ ఆఫ్ the department కోపం వచ్చినట్టయితే ఎక్కడైనా నొక్కేయడానికి అవకాశం ఉంటుంది.
సెల్లుకు పోతున్నాయి.
ఎందుకని అన్నీ కూడా మొత్తం వైద్య విద్య సంబంధించినంత వరకు, వైద్యం సంబంధించినంత వరకు డాక్టర్లకు జరుగుతున్నటువంటి ఆ అన్యాయాలన్నీ కూడా ఒకసారి పునరాలోచించి అన్నీ కూడా సక్రమంగా చేసి సరైన రక్షణ, పేషెంట్స్ నుంచి రక్షణ కల్పించాలి, సమాజంలో దుష్ట శక్తుల నుంచి కూడా రక్షణ కల్పించాలని ఐఎంఏ తరఫున ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
Okay sir.
ప్రజల.